ఇక Congress లో పదవుల పండగ అంటూ మంత్రివర్గ విస్తరణపై కదలిక, సామాజిక సమీకరణాలతో పేర్లు ఇవ్వండి, 15 రోజుల్లో పీసీసీ కార్యవర్గం పూర్తవ్వాలి, నామినేటెడ్ పోస్టులు సైతం భర్తీ చేయండి. వచ్చే నెలలో తెలంగాణకు రాహుల్ గాంధీ సంవిధాన్ బచావో ర్యాలీ సభకు హాజరు, సూర్యాపేట లేదా ఖమ్మం నిర్వహణ. అయితే జీహెచ్ఎంసీ స్థానిక ఎన్నికల్లో భారీ విజయం సాధించాలి, సీఎం మంత్రులకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ సూచన అంటూ ఇవాళ సింగపూర్ పోతుండట మన రేవంత్ రెడ్డి. ఇవాళ సింగపూర్ పోతుండట. ఇక సింగపూర్ పోయి మరి ఏం తీసుకొస్తాడు, ఏం చూసేస్తాడు, ఏం చెప్పేస్తాడు, మరి ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తాడని ఇట్లా ఎదురు చూద్దాం మనము, రేపటి వార్తలా చూసుకుందాం. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పిన మాట పదవుల పండగ, మంత్రివర్గ విస్తరణ, దీనిపైన ఏ మాత్రం ఇంటర్నల్గా కూడా పార్టీలో కూడా పెద్దగా ఆసక్తి లేదు, ఎక్కడ కూడా కనిపిస్తలేదు. అధికారంలోకి వచ్చిన కొత్తలా మామూలు కదలిక లేకుండే నాకంటే నాకు, నాకు కావాలంటే నాకు కావాలని లాబింగ్ చేసుకున్నారు. ఇంక్లూడింగ్ ఏమంటారు కార్పొరేషన్ల పదవుల కోసం కూడా, కార్పొరేషన్ పదవుల కోసం కూడా విపరీతమైనటువంటి లాబింగ్ నడిచింది. ఇక అది ఎన్ని డబ్బులు తీసుకొని ఏ పదవులు ఎవరెవరికి ఇచ్చారనేది మస్తు లెక్క ఉన్నది, అంది ఉట్టికే మియలే, అన్నీ బరాబరే నడిచినాయి అప్పుడు. ఇక congress అంటే ఏంటిదో అందరికీ తెలుసు కదా. సో దీంతో పాటు అంటే పని చేసిన వానికి ఇవ్వకపోవడం వల్ల బయటకు వచ్చినాయి అవన్నీ. ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో, ఎవరైతే అధికారంలోకి తీసుకురావడానికి ట్రై చేసిండ్రో వాళ్లకు పదవులు ఇవ్వకుండా అప్పటికప్పుడు మారిన వాళ్ళకో, లేకపోతే పైసలు ఇచ్చిన వాళ్ళకో, ముడుపులు ఇచ్చిన వాళ్ళకో, లేదా వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకో పదవులు ఇచ్చిన నాడే ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఈయనకి ఇంత తీసుకొని ఇన్ని కోట్లు తీసుకొని ఈ పదవి అప్ప చెప్పిండ్రు, వీళ్ళకి ఇట్లా చేసిండ్రు అని చెప్పి మనం గతంలో చాలామంది నుంచి విన్నాం. అది ఇదే మాట ప్రకారం ఇప్పుడు మంత్రి పదవులలో కూడా సంవత్సర కాలం అయిపోతూ ఉంది. అత్యంత కీలకమైనటువంటి రెండు పదవులు అంటే రెండు మంత్రిత్వ శాఖల్ని ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టుకొని, అటు హోంశాఖ ఇటు విద్యాశాఖ, మరి ఇప్పటిదాకా అంటే రాష్ట్రంలో మరి లేరా అసలు? అంటే మీ ఎమ్మెల్యేలకు ఆ అర్హత లేదని మీరు భావిస్తున్నారా, లేదంటే ఇంకా మీకు వస్తున్నటువంటి ఇబ్బందులు ఏంటి అసలు? ఇప్పుడు 6 మంత్రి పదవులు, మరి kcr కూడా సంవత్సర కాలం పాటు ఇయ్యలేడు కదన్నా, మరి ఆ రోజు అడగలేదంటే బరాబర్ అడిగినాం, అడిగేపటికే తర్వాత ఇచ్చిండు. ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఫిల్ చేయలేదు, మహిళా మంత్రి ఎందుకు లేడు అసలు, మహిళా మంత్రి లేకుండా మీ క్యాబినెట్ మొత్తం కొనసాగింది ఎట్లా 2014 నుంచి 18 దాకా అని అందరం అడిగినాం. తర్వాత 18 నుంచి 23లో కూడా జరిగినటువంటి దాంట్లో ఒక సంవత్సర కాలం పాటు డిలే చేసే మంత్రి పదవులు ఇచ్చాడు హరీష్ రావుకి, అట్లే KTRకి. సో ఇక్కడ ఇలా జరిగినప్పుడు, ఇట్లా జరిగినప్పుడు మరి వీళ్ళు ఎందుకు డిలే చేస్తూ ఉన్నారు అనేది అందరికీ డౌట్ వస్తూ ఉంది. వీళ్ళు డిలే చేయడానికి కారణం ఒకటి, వాళ్ళ మధ్యలో సయోధ్య లేకపోవడం, మంత్రుల మధ్యలో అట్లే అంటే నాయకుల మధ్యలో, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మధ్య సయోధ్య లేకపోవడం వల్ల నేను ఒకరికి ఇస్తా అంటే నేను ఒకరికి ఇస్తా అని పట్టుబట్టడం వల్ల వాళ్ళ వాళ్ళ మధ్యలో లేనటువంటి ఆ సయోధ్య వల్లనే ఆ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అధిష్టానాన్ని ఒప్పించలేకపోతా ఉన్నారు. అధిష్టానం కూడా డైరెక్షన్స్ ఇచ్చేసింది యాక్చువల్గా, మీరు మంత్రిత్వ శాఖలు వాళ్ళ వాళ్ళ కేటాయించి ఇంకొక 6 మంత్రులుగా వస్తే ఇంకా ప్రభుత్వం గట్టిగా పనిచేయచ్చు, స్పీడ్గా పనిచేయచ్చు అని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ సామాజిక సమీకరణాల పేరుతో ఒకటి, లేదా వాళ్లకు ఇక ఇంటర్నల్గా ఎన్ని ఉంటాయి అనేది ఇక వందు అది చెప్పడానికి కూడా రాదు. ఓసారి ఎవడు ఎన్నెన్ని ఏవేవి లాబింగ్లు చేసుకొని ఎట్లెట్లా ప్యాకేజీలు తీసుకొని పీసీసీ అధ్యక్ష పదవి 50 కోట్లు పెట్టి కొనుక్కొచ్చుకున్నాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు. మళ్ళీ నేను అంటున్నాను అనకండి, సాక్షాత్తు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలా మంత్రిగానే ఉన్నాడు ఆయనతో పాటు అదే క్యాబినెట్లో. సో వాళ్ళ మాటగానే చెప్తా ఉన్నా, వాళ్ళు కూడా ఏదైనా సరే లెక్కతోనే లెక్క కడతారనేది క్లారిటీ. ఉత్తిగా అయితే లెక్క కట్టరు, లెక్కతోనే లెక్క కడతారు. ఆ లెక్కలతోనే ఇప్పటిదాకా డిలే అవుతుంది తప్ప ఇంకొకటి ఏమీ కాదు. ఇక సామాజిక సమీకరణాలు, జిల్లా సమీకరణాలు, లేదంటే అక్కడ ఎవరెవరైతే పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు ఉన్నారా అని, లేకపోతే ఇవన్నీ చూస్తారని చెప్తారు కదా, అదంతా సెకండరీ. ప్రైమరీగా మాత్రం లెక్క మాత్రం పక్కాగా ఉండాలి. ఆ పక్కా వచ్చినాక లెక్క తర్వాతనే వీళ్ళు పదవులు పంపకం జరుగుతుంది అనేది Congress లో ఉంటుంది. అందుకే చాలామంది బాధపడుతూ ఉంటారు, మేము కష్టపడ్డా కూడా మాకు పదవులు రాలేవు అని చెప్పి.